మన దేశంలో ఒక మహానుభావుడు ఇండియన్ మిలిటరీలో వచ్చేస్తున్నాడు ఆయనకి కొడుకు పుట్టాడు పెళ్ళయిన తర్వాత ఆయన భార్యతో కాపరం చేసింది ఒక ఆరు నెలలు మళ్ళీ వెళ్ళిపోయాడు యుద్ధ భూమికి కొడుకు పుట్టాడని టెలిగ్రామ్ వచ్చింది ఆయన కొడుకు పుట్టాడండి నేను చూడ్డానికి పెడతాను అని టెలిగ్రామ్ చూపించాడు ఆఫీసర్ లీవ్ గ్రాంట్ చేశాడు మర్నాడతను సెలవులో వెళ్ళిపోవాలి ఈలోగా ఉత్తర భారతదేశంలో ఒక చోట ఉగ్రవాదులు చాలా దాడి చేస్తున్నారు అని తెలిసింది ఆ అధికారి అన్నాడు చాలా ఉపద్రవం వచ్చింది నీకు రేపటి నుంచి నేను సెలవు ఇచ్చేసాను నువ్వు బయలుదేరు కానీ దీనికి మెరికలైన అయిన వాళ్ళని కొంతమందిని తీసుకోవాలి నువ్వేనా కొన్ని పేర్లు చెప్తావా అని అడిగాడు అడిగితే అతను అన్నాడు నా కొడుకుని నేను ఎప్పుడైనా చూడొచ్చు నా భార్యని ఎప్పుడైనా చూడొచ్చు నా తల్లి ఆ పతాకం మాత్రం అలా ఎగురుతుండవలసింది నేనే వెడతానని వెళ్ళాడు ఉగ్రవాదులందరినీ తన తుపాకీ గుళ్ళతో పడగొట్టిన అతను చిట్ట చివర అందరూ పడిపోయారని కొన్ని లేచి నిలబడ్డాడు కొస ప్రాణంతో ఉన్నటువంటి ఒక వ్యక్తి తుపాకీ తీసి అతన్ని కింద కొట్టాడు అతను వదిలేశాడు మీకు నేను ఒక విషయం చెప్పనా అతని ఫోటో కాని అతని గురించి కానీ భారతీయ టీవీ ఛానళ్లు ఏవీ ప్రసారం చేయలేదు ఎవరు ప్రసారం చేశారో తెలుసా అండి ఇంతటి మహాత్ముడు భారతదేశంలో నేల కొరిగిపోయాడు అన్న బిడ్డ ని కూడా చూసుకోకుండా దేశం కోసం అశువులు బాసిన మహానుభావుడు అని చెప్పి బీబీసీ ఛానల్ కవర్ చేసి మన ఛానల్స్ కవర్ చేయలేదు దేశ ద్రోహుల గురించి చూపించడానికి గంటల సేపు చూపిస్తాయి ఈ ఛానల్స్ దేశ భక్తుని చూపించడానికి వీళ్ళకి ఖాళీ లేదు